అందరికీ నమస్కారం అండి. నిన్న చంద్రబాబు నాయుడు గారు చేసిన పని చూస్తే కార్యకర్తల్లో ఎవ్వరికీ కూడా తెలుగుదేశం పార్టీలో పని చేయాలని అనంతపురం నగరంలో ఆ పని చేయాలన్న ఆనందము ఉత్సాహము అన్నీ వెళ్ళిపోయినాయి. ఏమని అంటే 5 ఏళ్ల నుంచి ప్రతిపక్షంలో ఇన్ఛార్జిగా ఇచ్చి ఆ రోజు నుంచి కష్టపడిన నాయకుడికి కాదని ఈ రోజు ఎవరో ఒక కొత్త వ్యక్తికి ఇచ్చి టికెట్ ఇచ్చి, మరి ఈరోజు ప్రజలందరూ చెప్తున్నారు మీ నాయకుడికి రాలేదు అంటే కారణం అమ్ముకున్నాడు టికెట్, చంద్రబాబు నాయుడు గారు అమ్ముకున్నారు అని. కానీ మేము మా నాయకుడు అలా కాదు, అధినాయకుడు అలా కాదు అంటూనే ఉన్నాము. కానీ ఎక్కడా దానికి వాళ్ళు చెప్పిండేదే నిజం చేసినాడు. నిన్న ఎవరో ముక్కు మొహం తెలియని ఆయనకి టికెట్ ఇచ్చి, మరి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కటే అడుగుతున్నాము, అయ్యా మీరు టికెట్ ఇచ్చే ఉద్దేశం లేకపోతే ఆ రోజే కొత్త వాళ్ళకి వెళ్ళన్న ఆలోచన ఉంది అన్నప్పుడు ఇన్ఛార్జీలను ఎందుకు పాత వాళ్ళని పెట్టుకున్నారు? మరి ఆ రోజే వాళ్ళకే అంటగట్టాల్సింది, ఆ రోజు వాళ్ళకే ఈ పదవులు ఇచ్చి ఇన్ఛార్జ్ ఇచ్చి చెయ్యండి అని చెప్పి నిన్నంటే ఈ బాధ ఈ రోజు ఇంతమంది కార్యకర్తల్లో ఉండదు కదా. ఆ రోజు ఈ రోజు నువ్వు నాయకుడికి అన్యాయం చేస్తున్నాను అనుకుంటున్నావేమో, నాయకుడు కాదు, ఆ నాయకుడిని నమ్ముకున్న మాలాంటి కార్యకర్తలందరికీ అన్యాయం చేశావు. ఈ 5 ఏళ్లలో మా మీద మహిళలను కూడా చూడకుండా ఆ రోజు భువనేశ్వరమ్మ గారిని మాట్లాడినారని చెప్పి మేము ముందుకు పోయి మహిళలు ప్రెస్ మీట్ పెట్టింటే ఈ రోజు వరకు కూడా మమ్మల్ని సతాయిస్తూ కేసులు పెట్టి మేము నెల రోజుల ఊర్లో లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళకి ఈ రోజు చేతులు ఎత్తినట్లు అయిపోయింది మాకు. ఆ రోజు మమ్మల్ని దగ్గరుండి కాపాడిన ప్రభాకర్ చౌదరి గారికి మీరు టికెట్ ఇక మమ్మల్ని అన్యాయం చేసి ఈ రోజు అనంతపురం నగరంలో పార్టీకి దిక్కు లేకుండా చేసుకున్నారని చెప్పి మేము తెలియజేసుకుంటున్నామండి.